ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. కర్మ నివారణ నరదృష్టి నివారణ కాల భైరవాయ నమో నమః. ఓం కాళకాలాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, సనాతన ధర్మ సంరక్షకులకు, జ్యోతిష్య అభిమానులు అందరికీ కూడా అందరికన్నా ముందుగా ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. 2026వ సంవత్సరము 1వ తారీఖు 1వ నెల నుండి 31/12/2026 వరకు 12 మాసాలలో ద్వాదశ రాసుల వారందరికీ కూడా సర్వత్రా శుభాన్ని, జయాన్ని, ఐశ్వర్యాన్ని ప్రసాదించాలని మనసారా మనం కూడా కాలభైరవ స్వామిని కోరుకుంటాం. మనకు ఉగాది అనగానే కొత్త సంవత్సరం మనకు ప్రారంభమవుతుంది. ఆంగ్లంలోకి వచ్చిన లోపల క్యాలెండర్ మారుతుంది కనుక ఈ కొత్త ఆంగ్ల సంవత్సరంలో నాకు ఎలా ఉండబోతుంది అనేటువంటిది ప్రతి ఒక్కరము మనం అనుకుంటూ ఉంటాం. కనుక ఈ ఆంగ్ల సంవత్సరం అంతరం కూడా అందరికీ శుభాన్ని, జయాన్ని, ఐశ్వర్యాన్ని ప్రసాదించాలని మనం కూడా మనసారా కోరుకుందాం. ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు వీక్షింపజేద్దాం. మిథున రాశిలో దేవగురు బృహస్పతి, సింహరాశిలో కేతు సంచార స్థితి, ధనుసు రాశిలో ఏనాడు లేనటువంటి విధంగా చతుర్గ్రహ సంచార స్థితి, రవి, కుజ, బుధ, శుక్ర సంచార స్థితి, కుంభరాశిలో రాహు సంచార స్థితి, మీనరాశిలో శని సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి. కనుక ఈ ఆంగ్ల సంవత్సరం అంతా కూడా విద్యార్థిని విద్యార్థులకు మంచి మంచి విద్య, ఉత్తీర్ణత శాతంలో పాస్ అవ్వడము, ఉద్యోగస్తులకు మంచి ఉద్యోగాన్ని, వ్యాపారస్తులకు మంచి వ్యాపారము, రాజకీయవేత్తలకు రాజకీయ అవకాశాలు కలిగించాలని మనసారా కోరుకుందాం. మీనరాశి వారికి 2026వ సంవత్సరంలో ఆదాయం ఎలా ఉన్నాయో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. మీనరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా పూర్వాభాద్ర నక్షత్రంలోని చివరి పాదం 4వ పాదం, ఉత్తరాభాద్ర నక్షత్రంలో 4 పాదాలు, రేవతి నక్షత్రంలో 4 పాదాలు కలిపితే మీనరాశి అవడం జరుగుతుంది. రాశాధిపతి దేవగురు బృహస్పతి. వీరికి ఒకవైపు ఏళ్ళ నాటి శని మధ్యమ సంచార స్థితి జరుగుతూ ఉంది కనుక ఇలాంటి కాల సమయంలో ఇప్పటికే మీకు జీవితము, ధనము, పరిస్థితులు ప్రభావం పూర్తిగా అర్థమైంది. అంటే శని భగవానుని యొక్క చూపు మీ పైన ఉండడం వలన ఏది చెయ్యొచ్చు, ఏది చేయకూడదు ఇప్పటికే మీకు బోధపడింది. కనుకనే సత్ప్రవర్తన వలన మీరు ఆవేశానికి ఇప్పటికే దూరంగా ఉంటున్నారు. కనుక మీ యొక్క అదృష్టం కలిసి వచ్చి 14 ఆదాయం, వ్యయం 11, అని చెప్పి మనకు జ్యోతిర్విజ్ఞానం తెలియజేస్తుంది. అంటే మీకు 3 రూపాయలు మీరు మిగిలించబోతున్నారు అని చెప్పి గమనించబోతుంది. కనుక వచ్చిన ధనాన్ని సద్వినియోగపరచుకోవడానికి స్థిరాస్తులు, చరాస్తులు, గృహాలు, భవనాలలో పెట్టుబడి పెట్టినట్లయితే ఆ ధనం స్థిరంగా నిల్వ ఉంటూ ఆపద కాలంలో మీకు ఉపయోగపడుతుందని చెప్పి జ్యోతిర్విజ్ఞానం తెలియచేస్తుంది. అదే కాకుండా రాజ్యపూజ్యం 7, అవమానం 7. అంటే ఇక్కడ ఇప్పటికే మీకు జ్ఞానం అర్థమైంది కనుక శత్రువులను పెంచుకోవద్దు, ఎక్కువగా మాట్లాడవద్దు, మితంగా ఉండాలి అనేటువంటి జ్ఞానం మీకు కలిగింది కనుక శత్రువులను కూడా పెంచుకోకుండా ఉండే ప్రయత్నం చేయండి. దీనివల్ల రాజయోగము, సభల యందు సమావేశంలో మాట్లాడేటువంటి పరిస్థితి, ఉన్నతమైన జీవన విధానము, ఆహార శైలి, ఆరోగ్యాన్ని కాపాడుకోవడం, అష్టమి, పూర్ణిమ, అమావాస్య తిథులు ఎందున ముఖ్యమైన పనులు చేయకపోవడం మొత్తంగా భావించగలగాలి. అలాగా ఈ యొక్క 2026 మరియు ఉగాది పండుగ నుంచి మీకంత సువర్ణ యుగంగానే భావించగలగాలి. సినిమా రంగాల్లో ఉండబడిన వారు, హాస్య రంగాల్లో ఉండబడిన వారు, జర్నలిస్టులు, అనేకమైన స్వయం ఉపాధులు, మార్కెటింగ్ రంగంలో ఉండబడిన వారు, అలాగనే కంప్యూటర్, సాఫ్ట్వేర్, ఏ టెక్నాలజీ నేర్చుకున్న వారందరికీ కూడా మంచి ఆదాయం, కీర్తి ప్రతిష్టలు వీరి సొంతం కాబోతున్నాయని చెప్పి గమనించగలగాలి. ఈ 2026 అనగానే అందరికీ కూడా మనకు కొత్త సంవత్సరం రాబోతుంది. అంటే కొత్త సంవత్సరం అనగానే మనము ఏదైనా కొత్త పనులు ప్రారంభించాలి, ఐశ్వర్యాన్ని కలిగించాలనుకుంటూ ఉంటాం. ఎన్నడూ లేని విధంగా ఈ సంవత్సరము గురువారం రోజు రోహిణీ నక్షత్రము తిథి ఎందున ప్రారంభమవడం, అంటే గురుచంద్రులు అంటే వారము గురువారం అవ్వడము, రోహిణీ నక్షత్రం అవ్వడం వలన గజకేసరి యోగంతో ఈ యొక్క 2026 ప్రారంభమవుతుంది. మరొక విషయం ఏమిటన అనగా మనకు శ్రీ పరాభవనామ సంవత్సరము తెలుగు ఉగాది కూడా గురువారం రోజే ప్రారంభమవుతుంది. కనుక మనకు ఉగాది పండగ నుంచి మనము ఆదాయ వ్యయాల్ని మనం చూసుకుంటూ ఉంటాం. కనుక రాజు కూడా దేవగురు బృహస్పతి అవుతున్నారు. ఇక్కడ విద్యార్థిని విద్యార్థులకు తల్లిదండ్రుల యొక్క సేవ, గురువుల యొక్క ఆశీర్వచనం, అలాగే దత్తాత్రేయ స్వామి వారి యొక్క దర్శనం, గిరి పర్వత ప్రదక్షిణం, ఎవరైతే ఆధ్యాత్మిక చింతన కలిగి ఉంటారో వారందరికీ శుభం కలుగుతుందని చెప్పి గమనించాలి. మనకు ఒక్కొక్క నెలలో ఒక్కొక్క రకమైన కాళభైరవ స్వామి అంటారు. కనుక ఆ నెలలో ఆ కాళభైరవ స్వామి స్మరణ, అష్టకాన్ని వినడం, కూష్మాండ దీపాన్ని వెలిగించడం వలన ఈ 2026వ సంవత్సరం అంతనూ కూడా అఖండమైనటువంటి అష్ట కష్టాలకు స్వస్తి పలికి అష్టైశ్వర్యాలకు స్వాగతం పలుకుతారు అని చెప్పి గమనించాలి. కనుక ఈ 2026వ సంవత్సరము జనవరి నుండి డిసెంబర్ వరకు మనమందరం బాగా గుర్తు పెట్టుకోవాల్సిన ఏకైక మొదటి లక్షణం ఏమిటనగా పూర్ణిమ తిథి యందు నీటి ప్రయాణాలు, నీటిలో ప్రయాణం చేసేటువంటి కార్యక్రమాలు దయచేసి ఎవరు పెట్టుకోవద్దు. అమావాస్య తిథి యందున వాహన ప్రమాదాలకు, ప్రయాణాలకు దూరంగా ఉండడం వల్ల అనేకమైనటువంటి ప్రమాదాలను నివారించవచ్చు అని చెప్పి కూడా గమనించగలగాలి. కనుక ఈ ఆంగ్ల సంవత్సరం అందరూ కూడా సంపూర్ణమైన ఆయురారోగ్యాలుగా ఉండాలని కోరుకుంటూ మనసారా ఆశీర్వచనం. శతమానం భవతు శతాయు పురుష సతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం కాళభైరవ దేవతార్పణమస్తు. హరి ఓం.